చింతపండు 200 గ్రాములు తీసుకొని నీళ్ళు వేసి నానబెట్టాను. మెంతులు 50 గ్రాములు తీసుకొని చిన్నుల్లిపాయలు పావు కిలో మీద ఒక 2 గడ్డలు తీసేసాను. పొయ్యి వెలిగించి చింతపండు పొయ్యి మీద పెట్టి ఇంకొంచెం నీళ్లు పోసి ఉడకనివ్వాలి. పక్క స్టవ్లోకి మారుస్తున్నాను. ఈ స్టవ్ మీద బాండి పెట్టుకొని మొదటిగా మెంతులు వేసుకోవాలి. చింతపండు ఉడికే లోపల ఇవి మనం రెడీ చేసుకుందాం. మెంతులు 50 గ్రాములు బాండీలో వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేపి వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. అందులో తడి లేకుండా చూసుకోవాలి. ఈ పావు కిలో పెసరపప్పు, పొట్టు తీసిన పెసరపప్పు, వీటిని కూడా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. బాండీలో వేసి మునక్కాయ పచ్చడి, పెసరపప్పు మునక్కాయ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమందికి ఆవాలు తింటే మతిమరుపు వచ్చిద్ది అంటారు కదా, అలాంటి వాళ్ళు పెసరపప్పు వేసి మునక్కాయ నిలవ పచ్చడి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పోయిన సంవత్సరం పెట్టినప్పుడు చాలా టేస్ట్గా కూడా ఉంది. అందుకే ఈ సంవత్సరం మళ్ళీ పెడుతున్నాం. ఇలా వేపుకొని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని అదే బాండీలో కేజీ ఆయిల్ పోసుకొని కేజీ ఆయిల్ పోసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా పచ్చివాసన పోయేంత వరకు, ఇలా వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు వేపుకొని వెడల్పాటి బేషన్ తీసుకొని అందులో ఒకేసారి వేసుకోవాలి. మనకు కలుపుకోవడానికి అనువుగా ఉంటుంది. మలబద్ధకాన్ని తగ్గించిద్ది మునక్కాయ. హైట్ పెరగాలనుకున్న వాళ్ళు పచ్చడిని కాదు కానీ కూరలు, సాంబారు, ఇగురులు ఏదో ఒక రూపంలో మునక్కాయ తినచ్చు. అవి తీసేసి మళ్ళీ రెండోసారి కూడా వేసి ఇవి కూడా ఎర్రగా వేపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చింతపండు రెడీ అయిపోయింది. దీన్ని చింతపండును మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మునక్కాయలు రెడీ అయిపోయినాయి మనకి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవి కూడా బేషన్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న జారు తీసుకొని అందులో మెంతులు వేసుకొని మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. ఆ తర్వాత పెసరపప్పు ఇంకొక జారులో వేసుకొని ఇది వేపిన పెసరపప్పు ఇలా మెత్తగా పట్టుకోవాలి. దీంట్లోనే చిన్నుల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ పట్టుకోవాలి. ఇలా ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కొంచెం ఆరనివ్వాలి. ఆ తర్వాత ఉప్పు 2 గ్లాసులు తీసుకున్నాను. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి.
చింతపండును కూడా ఇలా వడకట్టాను. మొత్తం అడుక్కి ఒక స్పూన్ పెట్టి తిప్పారంటే చెత్త మొత్తం పైనే ఉంటుంది, చింతకాయ తొక్కలు మొత్తం పైనే ఉంటాయి, రసం అడుక్కు దిగిద్ది. మునక్కాయలు తీసేసిన తర్వాత అదే నూనెలో తాలింపు గింజలు, కరేపాకు, ఎండుమిర్చి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు చక్కగా అవి ఎర్రగా అయి ఉంటాయి. చూడండి, స్టవ్ ఆపేసేసాను. అయినా కానీ అవి కరెక్ట్గా వేగుతాయి. మునక్కాయలన్నీ బేషన్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు పచ్చడి కలుపుకునే విధానం చూసేద్దాం. చింతపండుని ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక్కొక్కటిగా ఈ చింతపండు పులుసులోనే వేసుకొని కలుపుకోవాలి. మొదటిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల కొంచెం మనకి పలసబడిద్ది, బాగా కలిసిద్ది అనమాట. చివరికి వచ్చేసరికి బాగా కలుస్తుంది. 2 గ్లాసుల కారం తీసుకున్నాను. మెంతు పొడి ఇందులో వేసేసాను చింతపండులో. ఫస్ట్ ఉప్పు వేసి సాల్ట్, ఉప్పు మనము మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత పెసరపప్పు వేపి పౌడర్ చేసుకున్నాం కదా చిన్నులపాయ వేసి, అది కూడా ఇలా కలుపుకొని కారం కూడా వేసి కలపాలి. మునక్కాయలు 2 కేజీలన్నర మునక్కాయలు అన్నమాట. దానికి సరిపడా ఇది. గుజ్జు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా వేసుకోండి, గుజ్జు తక్కువ కావాలనుకున్న వాళ్ళు తగ్గించుకోండి. తాలింపు వేసుకున్నాం కదా, అది ఇందులో వేసేస్తున్నాను. బాగా ఇప్పుడు కలుపుకోవాలి. ఒక 2 గరిటెలు తీసుకొని కలిపారంటే, నేను చెప్పినట్లు కలిపారంటే చక్కగా మొత్తం కలిసిపోతుంది. ఎక్కడ కూడా విడివిడిగా ఉండకుండా బాగా కలిసిద్ది. కొంచెం ఇది ప్రాసెస్ వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి అసలు పెట్టకూడదు. చెయ్యి తగలకుండానే స్పూన్ల సహాయంతో మీరు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకోవాలి. సరిపోకపోతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉప్పును వేసుకోవచ్చు, లేదంటే రెండవ రోజు కలుపుకొని జాడీలో పెట్టుకోవచ్చు. ఆవాలు తినడం ద్వారా కొంతమందికి నడుము చుట్టూ నలుపు వచ్చేస్తుంది, ముఖం మీద కూడా మంగు మచ్చల్లాగా వస్తాయి. అందరికీ సరిపడవు ఆ ఆవాలు. అందుకని సరిపడని వారు ఇలా మీరు పెసరపప్పుతో ట్రై చేయొచ్చు. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఉంటే కొంచెం ఇంగువ కలుపుకోవచ్చు మీరు. ఇష్టం లేని వాళ్ళు గర్భిణితో ఎవరైనా ఉంటే ఇంగువ వేసుకోకండి.
ఇలా అయిన తర్వాత మనం ఇలా వేపి పెట్టుకున్న మునక్కాయలు ఇవి 2 కేజీలన్నర అనమాట కొలిసాను. ఆ తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మీరు ఇది కొంచెం పక్కకు తీసుకొని ఇలా తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ముక్కకు పట్టడానికి 1 డే టైం పడుతుంది. ఇలా మొత్తం మొదటగా వేసి ఆ తర్వాత ఒకవైపు నుంచి కలుపుకుంటూ రావాలి. మునక్కాయలు విడిపోకుండా ఉంటాయి. ఇలా కలుపుకొని ఒక నైట్ మొత్తం మూత పెట్టేసేసి వదిలేసి తెల్లారి ఆయిల్ పైకి తేలుతుంది. దీంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. కావాలంటే ఇంకొంచెం మనం శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ కలుపుకోవచ్చు. త్వరగా అయిపోయిద్ది అనుకున్న వాళ్ళు ఇలానే తినేసేయచ్చు. దీన్ని మీరు ఒక గాజు సీసాలో కానీ దేంట్లైనా కానీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఉప్పు చూస్తున్నాను, సరిపోకపోతే కలపడానికి కొంచెము గుజ్జు వేసుకొని అన్నం తిన్నారంటే సరిపోయింది లేనిది తెలిసిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి.